అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. A P విషయంలో విచిత్ర రాజకీయాలు నడుస్తున్నాయి. ఏపీలో కూటమికి ప్రత్యర్థిగా వైసీపీ ఉంది. వైసీపీ మాత్రం టీడీపీ జనసేనని శత్రువుగానే చూస్తుంది. సో బీజేపీ విషయంలో భిన్న వైఖరితో ఉంది. ఆ పార్టీని ఏమీ అనడం లేదు కూడా. అందుకే జగన్ విషయంలో సైతం బీజేపీ సానుకూలతో ఉన్నట్టు కూడా ప్రచారం నడుస్తుంది ఏపీ పొలిటికల్ సర్కిల్లో. అందుకే వివేకానంద రెడ్డి హత్య కేసు, కోడికత్తి కేసులో జగన్మోహన్ రెడ్డికి కేంద్రం ఫేవర్ చేస్తుందన్న టాక్ కూడా ఉంది. అయితే గత అనుభవాల పుణ్యమాని చంద్రబాబు కూడా గాబరా పట్టడం లేదు. కేంద్రంతో చిన్నపాటి గ్యాప్ కూడా తెచ్చుకోవట్లేదు. తప్పనిసరిగా జగన్ విషయంలో బీజేపీ వైఖరి చంద్రబాబు ఆలోచన చేసి ఉంటారు. సరైన సమయం చూసి జగన్మోహన్ రెడ్డికి చెక్ చెబుతారన్న టాక్ ఉంది. అయితే అది ఆసన్నమైందని మద్యం కుంభకోణం కేసు ద్వారా బీజేపీ జగన్కు మధ్య కటీఫ్ చెబుతారన్న టాక్ కూడా వినిపిస్తుంది. అయితే ఏపీలో మద్యం కుంభకోణం ప్రకంపనలు క్రియేట్ చేస్తుంది. అంతిమ లబ్ధిదారుడు జగన్ అని, ఆయనే అవినీతికి పాల్పడ్డారని టీడీపీ కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. ప్రత్యేక దర్యాప్తు బృందం లోతైన విచారణ చేపడుతుందని కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఓ ముగ్గురు కీలక వ్యక్తులకు ఈ కేసులో బెయిల్ వచ్చింది. ఇటువంటి తరుణంలో చంద్రబాబు ఈ కేసును ఎలా హ్యాండిల్ చేయబోతున్నారన్నది ఇప్పుడు ఆ ప్రశ్నకు దారితీస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో దర్యాప్తు సంస్థల ద్వారా విచారణ చేపడితే అది రాజకీయ కోణంలోనే చేశారనే అనుమానాలు కూడా ఉంటాయి. అందుకే చంద్రబాబు కొత్త ఆలోచన చేస్తున్నారు. కేంద్రంతోనే జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టాలని కూడా మాస్టర్ ప్లాన్ వేశారు. మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉంటుందని ఎక్కువగా ప్రచారం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు సైతం ఇదే అనుమానాలు వ్యక్తం చేస్తూ వచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డిని టచ్ చేస్తే ప్రజల్లోకి ఇది బలంగా వెళుతుంది, అంతిమంగా మైనస్ చేస్తుందని చంద్రబాబు తెలుసు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ద్వారా ఆయనకు ప్రజల నుంచి సానుభూతి లభించింది. సో తన అరెస్ట్ ద్వారా ఎంత మైలేజ్ వచ్చిందో చంద్రబాబు తెలుసు. అందుకే జగన్మోహన్ రెడ్డి అరెస్టు జోలికి వెళ్లరనేది ఒక ప్రచారం. అయితే కేంద్ర విషయంలో ఇప్పటికీ అదే ధోరణితో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఇప్పుడు ఆ బంధానికి బ్రేక్ వేయాలని చంద్రబాబు భావిస్తున్నారు. లేకుంటే ఇది ఎప్పటికైనా కష్టమని ఒక అంచనా కూడా వచ్చినట్టు తెలుస్తుంది. సో తన చేతికి మట్టి అంటకుండా, వైసీపీకి సానుభూతి రాకుండా మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నారు చంద్రబాబు. తెలంగాణలో ఎలా అయితే కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి సంబంధించిన దుమారం రేగిందో అక్కడ అధికార కాంగ్రెస్ పార్టీకి ఉంది. సో విపక్షంగా బీఆర్ఎస్ కొనసాగుతుంది. సో అందుకే అక్కడి C M Revanth Reddy master plan వేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కేసును సిబిఐకి అప్పగించారు. తద్వారా కేసీఆర్ భవిష్యత్తును బీజేపీ చేతుల్లో పెట్టారు. ఇక్కడే ఒక ఫార్ములా బయటపడింది, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం. సో ఆ రెండు పార్టీలు ఒకటేనని చెప్పడం అనేది తెరపైకి రానుంది. రేవంత్ దానినే హైలైట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఏపీలో వైసీపీ విషయంలో సైతం చంద్రబాబు అదే ఫార్ములాను అనుసరించే అవకాశం ఉంది. కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ మద్యం కుంభకోణం కేసు అప్పగిస్తే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు తప్పవు. అలాగని కేంద్రంలో ఉన్న బీజేపీకి ఏమాత్రం తేడా చూపితే అందుకు అనుగుణంగా చంద్రబాబు రాజకీయ అడుగులు వేసే అవకాశం ఉంది. మొత్తానికైతే చంద్రబాబు జగన్ విషయంలో మాస్టర్ ప్లాన్తో ఉన్నట్టు అర్థమవుతుంది. మరి కేంద్రం ఎలా స్పందిస్తుంది? సిబిఐకి అప్పగించిన తర్వాత జగన్ అరెస్ట్ చేస్తుందా లేదా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.